ఈరోజు ఇంత చక్కటి కాలేజీలో ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు కాలేజీ యాజమాన్యానికి, కాలేజీ మేనేజ్మెంట్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లాగే ఈ కాలేజీ ప్రిన్సిపాల్ అయినటువంటి డాక్టర్ అప్పారావుకి, అట్లాగే అమెరికాలో ఉత్తమమైన డాక్టర్గా ఎంతో సేవలు అందిస్తూ ఈ కాలేజీకి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటా ఎంతో సేవ చేస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ కామినేని అచ్యుతబాబు గారికి, అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రిసైడ్ చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు సూరపనేని వెంకటరత్నం గారికి, అట్లాగే కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అట్లాగే ఫ్యాకల్టీ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ నార్త్ సౌత్ ఫౌండేషన్ అనేది నాకు చాలా అదృష్టాలలో ఒక అదృష్టం ఏంటంటే, సూరపనేని వెంకటరత్నం గారు కానీ వాళ్ళ టీం కానీ ఏ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ అవనివ్వండి, మెడికల్ కాలేజ్ అవనివ్వండి, ఈ కాలేజీలో స్కాలర్షిప్లు ఇవ్వటం, ఆ స్కాలర్షిప్పుల్లో ఎప్పుడైనా నేను వస్తానంటే వారు నన్ను పిలిచిన క్రమంలో నాకు కుదరకపోతేనే వేరే వాళ్ళకి ఇచ్చి వారి చేతుల మీద ఇచ్చారు తప్ప సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతం స్కాలర్షిప్లు నా చేతులతోనే ఈ నార్త్ సౌత్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వటం జరిగింది. అది నిజంగా చాలా తక్కువ మందికి వచ్చేటువంటి అదృష్టం, అది నాకు వచ్చింది అదృష్టం. విజయవాడలో సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలు కానివ్వండి, అట్లాగే మెడికల్ కాలేజ్ కానివ్వండి, అట్లాగే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇటువంటి ఎన్నో కాలేజీలు. ఓ పదిహేను ఇరవై రోజుల క్రితం ప్రోగ్రాం ఉన్నప్పుడు వెంకటరత్నం గారు నాకు చెప్పారు, లక్కిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ వారు ఈసారి ఏదైనా మీతోనే ఇప్పించాలని చెప్పి అనుకుంటున్నారు, మీరు ఎప్పుడంటే ఎప్పుడని చెప్పి అంటే చాలా ఆనందపడ్డా. అటువంటి మంచి కాలేజీ, ఉన్నతమైన కాలేజీకి నేను స్కాలర్షిప్ ఇవ్వటానికి నేను వెళ్ళటం అనేది చాలా అదృష్టంగా భావించి ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. ఇందాక పెద్దలంతా చెప్పారు, కొన్ని కోట్ల రూపాయలు నార్త్ సౌత్ ఫౌండేషన్ ద్వారా అమెరికాలో ఉన్నటువంటి చిట్టూరి వెంకటరత్నం గారు వారి ద్వారా వారి స్నేహితులు అందరూ కలిపి ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి వారి ద్వారా ఇక్కడ కొన్ని వేల మంది పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం అంటే మాటలు కాదు. ఈ ఒక్క కాలేజీకే కోటి ఇరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్లు ఇప్పటివరకు ఇవ్వడం అంటే, అట్లా లాస్ట్ ఇయర్ ఐదు కోట్ల రూపాయలు అన్ని కాలేజీలకి స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇట్లా ఏ ఒక్కరూ చేయలేని పని ఈ ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది. నేను చూసిన దాంట్లో ఇంత పెద్ద మొత్తాలు ఇచ్చి ఇంతమంది విద్యార్థులను తీర్చిదిద్దడం అనేది నేను చూసిన దాంట్లో ఇదే మొట్టమొదటి. సుమారు ఎనభై రెండు సంవత్సరాల పైన వయసులో ఉన్నటువంటి సూరపనేని వెంకటరత్నం గారు ప్రతిరోజు ఒకే యావలో ఉంటారు. ఎప్పుడు ఎవరికో సహాయం చేయాలి, లేకపోతే ఏదో రకంగా ముందుకెళ్ళాలి, నలుగురు పిల్లల్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే దాంట్లో ఎప్పుడూ తపన పడతా ఉంటారు. అటువంటి వ్యక్తి సొసైటీ దొరకడం చాలా ఆనందపడుతూ, నా వరకు నేను ఇందాక పెద్దలు సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, భవిష్యత్తులో ఏదో మంచి పొజిషన్కి వెళ్తానని. నాకు నేను ఎన్నో రాజకీయ అవకాశాలు వచ్చినా సరే అవి వద్దు, మనం కష్టార్జితం, అట్లాగే ఇటువంటి దాంతోనే మనం చేయగలంతవరకు సేవ చేద్దామని చెప్పి నేను అనుకుని అలాగే ఇప్పటివరకు ముందుకెళ్తున్నాను. నేను నమ్మిన సిద్ధాంతం కూడా మనం పది మందికి ఉపయోగపడితే మనల్ని, మన కుటుంబాన్ని, మన స్నేహితుల్ని, మనం చేసిన సేవ మనం కాపాడుతుందని చెప్పి నమ్మేటువంటి వ్యక్తిని. అట్లాగే ఈ రోజు వరకు కూడా అలాగే నేనున్నాను. అట్లాగే మీరు స్కాలర్షిప్లు తీసుకునే ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఒక రూపాయి మీరు సంపాదిస్తే ఒక ఇరవై ఐదు పైసలు సొసైటీకి, క్వాలిటీ సర్వీస్కి మీ చేతితో మీరు ఇస్తే మీ జీవితం అదొక చరితార్థం అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడు కామినేని అచ్యుత్ బాబు గారు ఉన్నారు. నేను కానీ ఆయన కానీ రెండు వేల ఇరవై సంవత్సరంలో జీవితకాలం సరిపడా పుణ్యం చేశాం మేము. ఎట్లా చేశామంటే, సూరపనేని వెంకటరత్నం గారు కూడా కోవిడ్ వచ్చి లాక్డౌన్ టైంలో ఎవరో బయటికి రాని టైంలో నేను ఆ టైంలో లయన్స్ గవర్నర్గా ఉన్నాను. నేను ఈ రెండు జిల్లాలకి ఉన్న టైంలో ఎవరో బయటికి రాని టైంలో గవర్నమెంట్తో కోఆర్డినేట్ చేసి, కొన్ని ఆర్గనైజేషన్తో కోఆర్డినేట్ చేసి, శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి పెద్దలందరితో కోఆర్డినేట్ చేసి సుమారు ఒక మూడు వేల ఐదు వందల మందికి వ్యాక్సిన్ దొరకని టైంలో మేము వ్యాక్సిన్ వేయించి సుమారు ఒక పదివేల పైన మెడికల్ కిట్లు ఇంట్లోంచి బయటకు వచ్చి డాక్టర్లు చూస్తారో చూడరో, హాస్పిటల్ బెడ్లు ఖాళీ ఉండలేవు అన్న టైంలో పదివేల మెడికల్ కిట్లు చేయించి ఎవరికైనా కోవిడ్ వస్తే ప్రతి ఇంటికి వెళ్ళి అందజేసి అటువంటి సేవలు ఎన్నో చేసి ఎన్నో వందల మంది బతికించామనే తృప్తి మాకు ఉంది. ఈ ముప్పై సంవత్సరాల్లో మేము చేసిన సేవ అంతా ఒక ఎత్తు, ఆ రెండు సంవత్సరాల్లో మేము చేసిన సేవ అంతా ఒక ఎత్తు. అట్లా ఆ తృప్తి మన జీవితకాలం ఉంటుంది. అలా మీరు కూడా మీరు సంపాదించిన మీ కష్టార్జితంలో పది రూపాయలు నిజంగా అవసరం ఉన్న వ్యక్తికి ఒక సేవ ద్వారా ఉపయోగపడితే స్కాలర్షిప్లు అవ్వచ్చు, రకరకాల సేవలు ఉన్నాయి. మీ చేతితో మీరు చేస్తే జీవితకాలం ఆ ఆనందం వేరే ఏది చేసినా రాదు. అటువంటిది దృష్టిలో పెట్టుకుని ఉన్నతమైన సంఘంలో ఉన్నతమైన వ్యక్తులుగా మీరందరూ చక్కగా తీర్చిదిద్దబడాలని చెప్పి స్కాలర్షిప్లు ఉపయోగించుకుని మీరు కూడా ముందు ముందు మరెంతో మంది స్కాలర్షిప్లు కానీ ఇతర సేవా సామ్రాజ్యంలో ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.